నమస్తే అండి, నా పేరు ప్రణీత, మా వారి పేరు మురళి. మా వారు మార్కెటింగ్లో ఉన్నారు. మాకు ఇద్దరు పిల్లలండి. ఇద్దరు పిల్లలు స్టడీస్ అయిపోయాయి, జాబ్ చేస్తున్నారు. నేను హౌస్ వైఫ్. బేసిక్గా నాకు చిన్నప్పటి నుంచి గార్డెనింగ్ అంటే చాలా ఇష్టం అండి. ఇంటి ముందు పూల మొక్కలు, వెనకాల కొద్ది స్థలం ఉన్న తీగ జాతులు పెట్టి పెంచేదాన్ని. అప్పుడు అనుకునేదాన్ని ఊరికే ఎక్కువ స్థలం ఉంటే కూరగాయలు అన్నీ పెంచుకుంటే బాగుండేది, స్థలం లేదా అని ఊరికే బాధపడేదాన్ని. ఇలా యూట్యూబ్ ఛానల్స్ చూస్తుంటే టెర్రస్ గార్డెనింగ్ గురించి చూశాను. అప్పుడు నాకు ఈ కాన్సెప్ట్ ఏదో బాగుందని ఫోర్ ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ చేశానండి. మా బాబు జస్ట్ ఫైవ్ గ్రో బ్యాగ్స్ తెచ్చాడు, దాని నుండి స్టార్ట్ చేశాను ఆ టెర్రస్ గార్డెనింగ్. ఇప్పుడు almost three hundred four hundred pots ఉన్నాయి పైన. మనకి బయట అన్ని ఫుడ్స్లో చాలా కెమికల్స్ వస్తున్నాయి. ఆ కెమికల్ ఫ్రీ ఫుడ్ తీసుకోవాలన్న ఒక కాన్సెప్ట్తోని నా ఫుడ్ నేను గ్రో చేసుకుంటే బాగుంటుందన్న ఆలోచనతోని టెర్రస్ గార్డెనింగ్ స్టార్ట్ చేశాను. నేను నా గార్డెన్కి కావాల్సిన material first soil one two bags అలా తెచ్చుకునేదాన్ని. అలా అయితే కష్టం అని చెప్పి టబ్స్ అన్ని పెరిగాక ఒక ట్రిప్ మట్టి తెప్పించుకున్నాను. దానికి ఒకదానికి నేను స్పెండ్ చేశాను. నా ఎయిమ్ ఏంటంటే తక్కువ కాస్ట్లో ఎక్కువ మొక్కలు పెంచాలన్నదే నా ఎయిమ్. ఇంకా దీంట్లో వాడిన ఊక కూడా రైస్ మిల్ దగ్గరికి వెళ్ళి ఫ్రీగానే తెచ్చేసుకున్నాను. దీనికి వాడే నేను ఆవు పేడ కూడా గోశాలకు వెళ్ళి తెచ్చేసుకున్నాను బలం కోసం. మట్టి థర్టీ పర్సెంట్, ఆవు పేడ థర్టీ పర్సెంట్, ఊక ఊక thirty percent, ten percent neem cake వాడి కింద లేయరు ఎండుటాకులు వేస్టేజ్ అంతా వేసి దానిపైన ఈ పాటింగ్ మిక్స్ వేసి నేను మొక్కలు పెడతాను. ఈ లోపు ఈ మొక్క పెరుగుతుంటుంది, కింద ఎండుటాకులు అవన్నీ కాంపోస్ట్ అయి మొక్కలకి ఎరువుగా బలాన్ని ఇస్తుంది. ఇది నేను చేసే పాటింగ్ మిక్స్ వేర్. ఫస్ట్ మా బాబు నాకు ఫైవ్ గ్రో బ్యాగ్స్ గిఫ్ట్గా ఇచ్చాడు. దాంతో నా గార్డెనింగ్ స్టార్ట్ చేశాను. ఇంకా తర్వాత ఈ కూలర్ టబ్స్ స్క్రాప్ షాప్లో తీసుకొచ్చాను. జస్ట్ ఫిఫ్టీ టు హండ్రెడ్ అలా పడ్డాయి ఒక్కొక్కటి. అదే టైంలో కరోనా వచ్చింది. కరోనాలో మా పేరెంట్స్ ఇద్దరు చనిపోయారు. దాంతో చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. అప్పుడు మా ఫ్రెండ్ నన్ను చాలా ఎంకరేజ్ చేసి రోజు మార్నింగ్ ఫోన్ చేసేసి డిప్రెషన్లోంచి బయటికి రా, పైకి వెళ్ళు, గార్డెనింగ్ స్టార్ట్ చేయని బాగా ఎంకరేజ్ చేసేది మా ఫ్రెండ్. ఈ డ్రమ్స్ అన్ని తనే పంపించింది. దాన్ని మొత్తం క్లీన్ చేసుకొని కట్ చేసి హోల్స్ కూడా అన్ని మేమే చేసుకున్నాము. ఏ మొక్కకి ఏ విధమైన ఏ సైజ్ టబ్ ఉండాలో అలా కొన్ని హాఫ్ కట్ చేశాను. హాఫ్ దాంట్లో క్యాబేజ్, కాలీఫ్లవర్, టొమాటో అలా పెట్టేదాన్ని. ఒకటేమో త్రీ ఫోర్త్ పైన చిన్న పాట, త్రీ ఫోర్త్ దాంట్లో పచ్చిమిర్చి, వంగ లాంటివి పెట్టేదాన్ని. మిగిలిన చిన్న పాటలో చామంతులు, ఏమైనా ఫ్లవర్ ప్లాంట్స్ అలా పెట్టేదాన్ని. ఫుల్ టబ్ మొత్తంగా ఫ్రూట్ ప్లాంట్స్ పెట్టేసేదాన్ని. ఫ్రూట్ ప్లాంట్స్ ఆల్మోస్ట్ నా దగ్గర ఫిఫ్టీ ఫ్రూట్ ప్లాంట్స్ ఉన్నాయండి. అవన్నిటికీ పెద్ద టబ్స్ యూస్ చేశాను, వాటిలో ఈల్డ్ ఎక్కువ వస్తుందని. ఈ టబ్స్ కూడా వెయిట్ ఎక్కువ ఉండొద్దని కింద కొంచెం ఎండుటాకులు వేస్టేజ్ అంతా నింపేసి దానిపైన నేను తయారు చేసుకున్న పాటింగ్ మిక్స్ ఫిల్ చేసేదాన్ని, లైట్ వెయిట్గా ఉండాలని. మనం మొక్కలు పెంచుకోవాలంటే టబ్లో డ్రైనేజ్ హోల్స్ కంపల్సరీ అండి. ఆ డ్రైనేజ్ హోల్స్ ప్రాపర్గా ఉన్నప్పుడే మనకి మొక్కలు సరిగా పెరుగుతాయి. ఆ విధంగా తయారు చేసుకొని ఆకుకూరలు ఇటు కూలర్ టబ్స్లోనేమో ఆకుకూరలు పెట్టుకున్నాను. మేము తీగ జాతుల కోసం కూడా వెడల్పు ఉండాలని ఇంట్లో వేస్ట్గా ఉన్న జాలి స్క్రాప్ ఉండేది, దాంతో నేనే స్వయంగా గ్రోబెడ్స్ లాగా తయారు చేసి అందులో మొత్తం ఎండుటాకులు వేసి ఆల్మోస్ట్ మొత్తం దాంతోనే ఫిల్ చేసేదాన్ని నేను. సాయిల్ మిక్స్ చాలా తక్కువ పెట్టేదాన్ని. ఆ పైన కొంచెం త్రీ ఫోర్ ఇంచెస్ మాత్రమే పాటింగ్ మిక్స్ వేసి అందులో తీగ జాతులు పెట్టేదాన్ని. ఆ కిందది లోపు కాంపోస్ట్ అయిపోయేది, పైన చెట్లకి బలంగా ఉండి క్రీపర్స్ చాలా మంచిగా వచ్చాయి. పిచ్చుక పొట్ల అలాంటివి, నేతి బీర, బీర, సోర అవన్నీ బాగా వచ్చాయి అందులో. ఇన్ని టబ్స్ ఉన్న ఒక్కొక్కసారి మళ్ళీ మొక్కలు పెట్టడానికి ప్లేస్ అంటూ ఉండదు. అలాంటప్పుడు ఇంట్లో వేస్ట్గా ఉన్న కవర్స్ని కూడా యూస్ చేసి మొక్కలు పెట్టాల్సి వస్తుంది అప్పుడప్పుడు. ఇంకా గార్డెనర్స్ పిచ్చి కదా, ఎన్ని మొక్కలున్నా ఇంకా కావాలన్న కోరికనే ఉంటుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ పైన అన్ని కలిపి ఫోర్ హండ్రెడ్ పైనే ఉంటాయండి. పాట్స్ ఏవి కింద స్లాబ్ పైన పెట్టలేదండి, స్లాబ్ పాడవుతుందని. అన్ని మా ఫ్రెండ్ మెషినరీకి వాడిన ఇలా ఐరన్ రాడ్స్ పంపిస్తే వాటిని స్టాండ్ లాగా యూజ్ చేశాను. వాటి కింద ఇటుకలు కూడా ఇప్పుడు ఇల్లు దగ్గర కన్స్ట్రక్షన్ అవుతుంటే పాత ఇటుకలు తీసుకొచ్చి అవి వాడాను. తడకలు ఉంటాయి కదా, అవి కొన్ని యూజ్ చేశాను కన్స్ట్రక్షన్కి వాడినవి. పక్కన గ్రానైట్ వర్క్ అవుతుంటే చిన్న చిన్న గ్రానైట్ పీసెస్ అవి కూడా తీసుకొచ్చి స్టాండ్స్ లాగా యూజ్ చేశాను. మరి చిన్న గ్లాసెస్, డిస్పోజబుల్ గ్లాసెస్లో సిమెంట్ ఇసుక వేసి దాన్ని ఫిల్ చేసి దాన్ని కూడా వీటి కింద స్టాండ్స్ లాగా యూజ్ చేశాను నేను. నేను ఇవన్నీ టబ్స్ ఎలివేట్ చేసి పెట్టుకోవడానికి మెయిన్ ఉద్దేశం నీళ్ళు ఎక్కడ ఆగకూడదు స్లాబ్ పైన. మనం గార్డెన్ పెంచుకోవడమే కాదు, మన స్లాబ్ని కాపాడుకోవడం మన ముఖ్య ఉద్దేశం. లేదు ఇన్ని మొక్కలు పెట్టి స్లాబ్ పాడవుతే దాంట్లో మనం చేసిన పనికి అర్థం ఉండదు. అందుకని అన్ని ఎలివేట్ చేసి పెట్టుకొని నీళ్ళు ఎక్కడా కూడా ఆగకుండా కంప్లీట్గా వెళ్ళిపోయేటట్టు చూసుకోవాలి ఎప్పటికప్పుడు. ప్లస్ స్వీపింగ్కి ఎప్పుడు ఊడ్చుకోవడానికి వీలుగా ఉంటుంది అనమాట ఇలా ఎలివేట్ చేసి పెడితే. కింద పెట్టామనుకోండి అప్పుడు నీళ్ళు ఆగేసి మన స్లాబ్ పాడవుతుంది, మన క్లీనింగ్కి ప్రాబ్లం అవుతుంది. అందుకని అన్ని ఏది ఏ మొక్క కూడా నేను కింద డైరెక్ట్గా పెట్టలేదు. ప్రతిదీ ఏదో ఒక వేస్ట్ మెటీరియల్, ఏ దానికి ఏది ఖర్చు పెట్టలేదు నేను. ప్రతిదీ ఏ వేస్ట్ మెటీరియల్ ఇంట్లో కిటికీలు కానీ, చిన్న ముక్కలు కానీ, అది స్లాబ్ ముక్కలు కానీ, టైల్స్ ముక్కలు కానీ ఏది కూడా వేస్ట్ కాకుండా అవే యూజ్ చేసి నా ప్లాంట్స్ అన్ని ఎలివేట్ చేసి పెట్టాను నేను.
నేను మొక్కలు పెట్టిన ప్రతి క్రాప్ అయిపోయాక వాటిని మళ్ళీ ఎండలో వేసేసి దాన్ని ఒక వన్ టూ డేస్ ఆరబెట్టేసి మళ్ళీ దాంట్లో నీమ్ కేక్, కౌ మాన్యూర్ కలిపి మళ్ళీ మొక్కలు పెట్టుకుంటాను. చాలామంది ఒక్కసారి క్రాప్ అయ్యాక కంటిన్యూస్గా మళ్ళీ అందులోనే అలాగే క్రాప్ పెడుతుంటారు. కాకపోతే అంత మంచి ఈల్డ్ రాదు. అందుకనే నేను ప్రతిసారి క్రాప్ అయిన ప్రతిసారి వాటిని మళ్ళీ ఎండలో ఆరబెట్టేసి మళ్ళీ రీఫిల్ చేస్తుంటాను. ఈ విధంగా చేసినందువల్ల మనకి క్రాప్ ఎక్కువ వస్తుంది, మొక్కలు చాలా హెల్దీగా పెరుగుతాయి. అందులోనే మళ్ళీ మళ్ళీ పెడితే అంత మనకి క్రాప్ రాదు. అందుకని నేను ఈ విధమైన పద్ధతి పాటిస్తుంటాను ఎప్పుడు. ఇక ఎరువుల విషయానికి వస్తే నా మొక్కలకి అన్నిటికీ ఎక్కువగా కౌ మాన్యూర్ యూజ్ చేస్తాను. ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కౌ మాన్యూర్ యూజ్ చేస్తాను. వేస్ట్ డికంపోజర్ వాడతాను. గార్డెన్లో వచ్చే వేస్ట్, కిచెన్ వేస్ట్ అన్ని కలిపి తయారు చేసిన కిచెన్ కాంపోస్ట్ ఒకటి వాడతాను. ఎగ్ ఆయిల్ ఎమల్షన్ ఒకటి వాడతాను. ఇవన్నీ మార్చి మార్చి ఇస్తుంటాను. ఒకసారి సాలిడ్స్ ఇస్తుంటే మళ్ళీ ఫిఫ్టీన్ డేస్కి లిక్విడ్ వేస్ట్ డికంపోజర్ అలా ఇస్తుంటాను. ఆ తర్వాత ఒకసారి కిచెన్ కాంపోస్ట్ ఇస్తుంటాను. తర్వాత ఒకసారి ఎగ్ ఆయిల్ ఎమల్షన్, అలా మార్చి మార్చి న్యూట్రియన్స్ ఇస్తూ ఉంటాను నా గార్డెన్లో. ఈ విధంగా ఇవ్వడం వల్ల చెట్లకి అన్ని విధాలుగా అందినట్టుంటుంది, ఎక్కువ బలంగా పెరిగి మంచి ఈల్డ్ ఇస్తాయి. మన టెర్రస్ గార్డెన్లో ఎక్కువగా వచ్చేది యాఫిడ్స్ అండ్ మీలీబగ్స్ అండి. ఈ రెండు మామూలుగా బయట అందరు కెమికల్స్తో సాల్వ్ చేస్తుంటారు. మనం కెమికల్స్ వాడొద్దు అన్న ఉద్దేశంతో చేస్తున్నాం కాబట్టి న్యాచురల్గా ఇంట్లో దొరికిన వాటితోని పెస్ట్ కంట్రోల్ చేస్తూ ఉంటాము. మెయిన్గా పుల్లటి మజ్జిగ, ఇంగువ, పసుపు, అల్లం, పచ్చిమిర్చి ఇలాంటివి యూస్ చేసి నేను పెస్ట్ కంట్రోల్ చేస్తూ ఉంటాను. Baking powder, vinegar, dish wash ఇవన్నీ కలిపి స్ప్రే చేస్తుంటే ఇవన్నీ ఈ పెస్ట్ అన్ని కంట్రోల్ చేసుకోవచ్చు మనం చాలా వరకు. ఏదైనా పెస్ట్ ఎక్కువ అయ్యే వరకు చూడకుండా కొంచెం కనపడినప్పుడే ఇవన్నీ స్ప్రే చేస్తుంటే మనకి పెస్ట్ ఫ్రీ గార్డెన్ అన్నది మనకి చేసుకోగలుగుతాం. మనం పెస్ట్ రాకుండా ఎవ్రీ వీక్ ఆర్ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి స్ప్రే చేస్తుంటే ఆ పెస్ట్ కూడా రాకుండా దరిదాపుల్లోకి రాకుండా ఉంటుంది. ఎక్కువగా ఆఫిడ్ మీలీ బగ్సే కనపడుతుంటాయి మన గార్డెన్లో. మీలీ బగ్స్కి ఇంట్లో గంజి ద్రావణం స్ప్రే చేసినా చాలా మంచి కంట్రోల్ అవుతుంటాయి. అఫిడ్స్కి ఏమో baking powder, vinegar, dish wash liquid ఇవన్నీ వాడి స్ప్రే చేస్తే అఫిడ్స్ చాలా, పచ్చపురుగు కూడా చాలా మంచి పనిచేస్తుందండి. ఇది పుల్లటి మజ్జిగ, ఇంగువ, పసుపు, పచ్చిమిర్చి, అల్లం ఇవన్నీ కలిపి స్ప్రే చేసినా ఇవన్నీ చాలా కంట్రోల్ చేయొచ్చండి. మెయిన్గా మనకి ఇంట్లో ఉండే వాటితోనే కంట్రోల్ చేయడం అన్నది మన ముఖ్య ఉద్దేశం, కెమికల్స్ వాడకుండా. అవి చిన్నగా కనపడినప్పుడే మనం ఇవన్నీ స్ప్రే చేసుకుంటే మనం చాలా కంట్రోల్ చేసుకోవచ్చు. ఇంకా ఇంగ్ బూడిద దొరుకుతుంది, అఫిడ్స్కి బూడిద జల్లినా బాగా పనిచేస్తుంది. ఇలా నా గార్డెన్లో వచ్చే చిన్న చిన్న పెస్ట్కి ఇంట్లో కిచెన్లో యూస్ చేసే వాటితోనే నేను ఇలా కంట్రోల్ చేసుకోగలుగుతున్నాను. ఏదైనా కొంచెం ఎక్కువ ప్రాబ్లం కంట్రోల్ అవ్వలేదు అనుకున్నప్పుడు గ్రూప్స్ ఉన్నాయండి, గ్రూప్స్లో పెట్టేస్తే ఇమ్మీడియట్గా ఎక్స్పర్ట్ సొల్యూషన్ ఇస్తారు. వాటి వల్ల మేము ఈ పెస్ట్ కంట్రోల్ చేయగలుగుతున్నాం. ఇలా ఈ విధంగా కంట్రోల్ చేస్తూ మా గార్డెన్ని మంచి మెయింటైన్ చేస్తూ మంచి ఈల్డ్ తీసుకోగలుగుతున్నాం. ప్రస్తుతం నా గార్డెన్లో పది రకాల ఆకుకూరలు, అన్ని రకాల కూరగాయలు, తీగ జాతులు ఆల్మోస్ట్ ఒక ఏడెనిమిది వెరైటీస్ తీగ జాతులు, ఒక యాభై రకాల పళ్ళ మొక్కలు. గార్డెన్లో కూరగాయల మొక్కలే కాకుండా అందం కూడా ఉండాలి, ప్లస్ పాలినేట్ కూడా అవ్వాలి. దానికోసం కొన్ని రకాల పూల చెట్లు పెట్టాను, మందారాలు, గులాబీలు, జీనియాస్. దాంతోపాటు కొంచెం డెకరేటివ్ ఉండాలని కొన్ని ఆర్నమెంటల్ ప్లాంట్స్ కూడా పెట్టుకున్నాను. ప్లస్ తులసిలు, తులసిలు ఒక సెవెన్ ఎయిట్ వెరైటీస్ ఉన్నాయి. మింటు తులసి, కర్పూర తులసి ఇలాంటివి ఉన్నాయి. కొన్ని మెడిసినల్ ప్లాంట్స్ ఉన్నాయి, నల్లేరు, కలబంద, లెమన్ గ్రాస్, అలా ఇంకా seven eight varieties medicinal plants కూడా ప్రస్తుతం నా గార్డెన్లో ఉన్నాయి అన్నమాట.
మేము గార్డెనింగ్లో భాగంగా ఈ స్టాండ్ గురించి మీకు చెప్పదలుచుకున్నాను. ఇంట్లో ఏంటంటే మేము గార్డెన్లో ఈ కుండీలు అటు ఇటు లిఫ్ట్ చేయడానికి, అటు ఇటు షిఫ్ట్ చేయడానికి మామూలుగా ఇంతకుముందు మామూలు చేతితోటి అటు ఇటు షిఫ్ట్ చేసేవాళ్ళం. సో అది కొంచెం కష్టమవుతుందని ఎలా చేయాలన్న ఆలోచనతోటి ఇంట్లో చిన్నప్పుడు బాబు స్కేటింగ్ చేసే స్కేట్స్ తోటి ఈ స్కేట్స్ తీసుకొచ్చి ఇంట్లోనే వేస్ట్గా ఐరన్ రాడ్స్, ఈ స్కేట్స్ ఇవి ఈ స్కేట్స్ రెండు స్కేట్స్ ప్లస్ ఐరన్ రాడ్స్ అవి తీసుకొని చేసి ఇంటి దగ్గర ఉన్న వెల్డింగ్ షాప్ దగ్గర తీసుకొని వెల్డింగ్ చేయించుకొని చిన్న స్టాండ్ లాగా. సో దీంతో ఏ విధంగా ఉపయోగం అంటే ఈ చిన్న చిన్న కుండీలను దీని మీద పెట్టేసి రూఫ్ అంతా మొత్తం ఎక్కడ కావాలంటే అక్కడ షిఫ్ట్ చేసుకోవడం ఈజీగా ఉంది ఇప్పుడు. అలాగే ఇంకా మాకు స్ప్రే చేయడానికి తీగలు స్ప్రే చేస్తున్నప్పుడు దీని మీద ఒక ఫిఫ్టీన్ లీటర్స్ can అది పెట్టేసి ఈ పట్టుకొని తిప్పుకుంటూ ఒకళ్ళే, ఇంతకుముందు ఏంటంటే ఒకళ్ళు స్ప్రే చేస్తుంటే ఒకళ్ళు క్యాన్ పట్టుకొని తిప్పాల్సి వచ్చేది. ఇప్పుడు ఈ స్టాండ్ మాకు చాలా ఈజీగా ఉంది. మీ ఇంట్లో కూడా ఇట్లా వేస్ట్గా ఏమైనా ఉన్నాయంటే కూడా ఎవరైనా కూడా ఇట్లా చేసుకోవడం ఐడియాలు, మన క్రియేటివిటీ దీనిలో కొత్తగా ఎవరు మార్కెట్లో కావాలంటే దొరకవు. మనం క్రియేటివ్గా చేసుకుంటూ వేస్టేజ్లోంచి యూసేజ్, అది మన కాన్సెప్ట్. ఆ కాన్సెప్ట్లో భాగంగా మీ స్టాండ్ తయారు చేసుకున్నాం, మాకు చాలా ఉపయోగపడుతుంది ఇప్పుడు మాకు ఈ రూఫ్ గార్డెన్లో.
నేను నా గార్డెన్ స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ ఫోర్ ఇయర్స్ అవుతుందండి. ఫోర్ ఇయర్స్లో నేను ఇంతవరకు ఒక మట్టికి, ఒక పళ్ళ మొక్కలకి తప్ప వేరే వాటికి నేనేం ఖర్చు చేయలేదు. ఆల్మోస్ట్ ఒక టెన్ థౌసండ్ వరకే ఖర్చు చేశాను ఇప్పటి వరకు. మిగతా అన్ని సీడ్స్ కానీ సాప్లింగ్స్ కానీ ఫ్రెండ్స్ ఒకరికొకరు షేర్ చేసుకొని అలా గార్డెన్ మీటింగ్స్ పెట్టుకొని అలా ఒకరికొకరు షేర్ చేసుకుంటాము. ఏవి ఎక్కువ కొనకుండా ఎవరి దగ్గర నా మొక్కలు వేరే వాళ్ళకి ఇచ్చేసి వేరే వాళ్ళ దగ్గర ఉన్నాయి నేను అలా తెచ్చుకొని షేర్ చేసుకుంటాం. జనరల్గా ఎక్కువ ఖర్చు పెట్టకుండా పండించడమే మెయిన్ ఏమండి. నేనే కాదు, నాతో పాటు ఇంకా పది మంది గార్డెనింగ్ చేసి ఆర్గానిక్ ఫుడ్ తీసుకోవాలన్నదే నా ముఖ్య ఉద్దేశం. ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు ఏదో ఫస్ట్ అన్ని కొని తెచ్చే కంటే ఇంట్లో ఏదైతే వేస్ట్గా పడున్నాయో చిన్న కవర్స్ అయినా కానివ్వండి, కలర్ బకెట్స్ అయినా కానివ్వండి, ఏ చిన్న పగిలిపోయిన టబ్స్ కూడా ఉంటాయి ఇంట్లో, అలాంటివి యూజ్ చేసి ఆకుకూరలతో స్టార్ట్ చేస్తే వాళ్ళకి ఆ టేస్ట్ అన్నది తెలిసి వాళ్ళు కూడా గార్డెనింగ్ ఇష్టపడి వాళ్ళు కూడా చేస్తూ ఉంటారు. అలా అందరూ ఆర్గానిక్ ఫ్రీ వెజిటేబుల్స్ పండించుకొని చేయాలన్నదే టెర్రస్ గార్డెనర్స్ ముఖ్య ఉద్దేశం. ఇదండి నా గార్డెన్ మరియు నా గార్డెన్ విశేషాలు. నాకు ఈ అవకాశం ఇచ్చిన raitunestham వారికి ధన్యవాదాలండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.